IPL twenty twenty four సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ను ms dhoni నడిపించడం ఖాయంగానే కనిపిస్తోంది. అయితే ధోని నాయకత్వ పగ్గాలను వేరే ఆటగాడికి అప్పగిస్తాడనే ప్రచారం సాగుతోంది. ఈ క్రమంలో మంగళవారం ఐపీఎల్ వేలం అనంతరం నిర్వహించిన విలేకరుల సమావేశంలో సిఎస్కే కోచ్ స్టెఫెన్ ఫ్లెమింగ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గత పదేళ్లుగా ధోని కెప్టెన్సీ వారసుడి కోసం వేట కొనసాగుతోందని, అయితే కెప్టెన్ కూల్ మాత్రం ప్రతి ఏడాది అత్యుత్తమగా జట్టును నడిపిస్తాడని ఫ్లెమింగ్ వ్యాఖ్యానించాడు. ms dhoni తర్వాత నాయకత్వ బాధ్యతలను చేపట్టే వారి కోసం గత పదేళ్లుగా మేము అన్వేషిస్తున్నాం. ప్రతి ఏడాది ఇది చర్చగా మారుతోంది. కానీ ధోనిని గత కొంతకాలంగా చూస్తున్నాం. అతడిలో ఉత్సాహం, ఆట పట్ల అభిరుచి ఏమాత్రం తగ్గలేదు. మేము అలాగే కొనసాగుతాం అని ఫ్లెమింగ్ తెలిపాడు. బెన్ స్టోక్స్ స్థానాన్ని భర్తీ చేయడానికే డారిల్ మిచెల్ను కొనుగోలు చేయలేదని ఫ్లెమింగ్ స్పష్టం చేశాడు. Daryl Mitchell విభిన్న ఆటగాడు. గత ఏడాదిన్నర నుంచి అతడి ప్రదర్శన అద్భుతం. తీవ్ర ఒత్తిడిలోనూ రాణించగల నేర్పరి. స్పిన్నును సమర్థంగా ఎదుర్కొంటాడు. బౌలర్గానూ ఉపయోగపడతాడు. చెపాక్లో అతడు కీలక పాత్ర పోషిస్తాడని భావిస్తున్నాం. తప్పకుండా ఈ కొనుగోలు మాకు ఉపయోగపడుతుంది అని ఫ్లెమింగ్ వెల్లడించారు.